జనగాం జిల్లా స్టేషన్ ఘన్పూర్ పట్టణ కేంద్రంలోని శివునిపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణంలో తాత్కాలికంగా ఏర్పాటు చేసిన డిగ్రీ కళాశాల భవనాన్ని పరిశీలించారు జిల్లా కలెక్టర్ రిజ్వాన్ భాషా షేక్, MLA కడియం శ్రీహరి. అనంతరం మాట్లాడారు. ఈ విద్యా సంవత్సరం నుండి డిగ్రీ తరగతుల ఏర్పాట్ల దిశగా అందరూ పనిచేయాలని అధికారులను ఆదేశించారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ పరిధిలోని పనిచేయాలనుకునే వారు ఆనెస్ట్గా సీరియస్గా పనిచేసే వారికి ఎప్పుడు సపోర్టు రిపోర్ట్ సపోర్టు రిపీట్ హానెస్ట్గా సీరియస్గా పనిచేసే వారికి ఎప్పుడు సపోర్ట్ ఉంటుందన్నారు.
అవన్నీ కూడా హార్డ్షిప్స్ని తగ్గించడానికి దిస్ ఇన్స్టిట్యూషన్ని మనము కొత్తగా శాంక్షన్ తెచ్చుకున్నాము. So very very thankful to honourable M L A గారు. పర్సనల్గా ఇది ఆనరబుల్ సీఎం గారితో కూడా మన ఇనాగ్రేషన్లో కూడా దీన్ని మనం పెట్టుకోవడం జరిగింది. So very good news for the public of Ghanpur constituency, especially related to degree college. So నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, సో ఇప్పుడు మన డిగ్రీ మన ఘన్పూర్ చుట్టుపక్కల ఉన్న కాలేజెస్ ఉన్నాయి, plus one plus two sorry plus two complete చేసుకున్న వాళ్ళ కాలేజెస్ ఉన్నాయి. సో ఇప్పుడు ఇంటర్ సప్లిమెంటరీ రిజల్ట్స్ కూడా ఇప్పుడు మొన్న ఇంటర్మీడియట్ కంప్లీట్ కంప్లీట్ అయ్యాయి కాబట్టి మన సప్లిమెంటరీ రిజల్ట్స్ అరౌండ్ మనకి ఎంతమంది పాస్ అయ్యారు అనేది కూడా ఒక వన్ వీక్లో మనకు క్లారిటీ వస్తుంది. కాబట్టి so college by college mapping చేసుకొని ఇక్కడ లోకల్ పిల్లలందరికీ కూడా ఫోన్ చేసి మరి ఇక్కడ డిగ్రీ కాలేజ్లో జాయిన్ చేపిస్తే definitely hundred percent. So definitely once the results are out sir, we will plan mapping with the mandal district district intermediate education officer and also degree college వాళ్ళ స్టాఫ్తో మనం కోఆర్డినేట్ చేసుకొని ఇక్కడ ఎన్రోల్మెంట్ చేసుకుంటాం. అండ్ ఆల్సో ఫైవ్ రూమ్స్ చూడడం జరిగింది MLA గారితో. So five rooms are sufficiently capable for temporary arrangements. And so నా యొక్క రిక్వెస్ట్ ఈ సోషల్ వెల్ఫేర్, సో ఇమీడియట్లీ వాటికి రిలేటెడ్ ఎలక్ట్రిఫికేషన్, then furniture అవన్నీ కూడా ఎస్టిమేషన్స్ చేసి మాకు ఇవ్వండి. We will give you the sanctions. Toilets కూడా ఒకటి, స్టాఫ్ కూడా ఒకటి, అంటే ఇందాక మనం పిల్లలదే మాట్లాడుకున్నాము, ఒక స్టాఫ్ రూమ్ కూడా ఒక టాయిలెట్ ఒకటి అరేంజ్మెంట్స్ ప్లాన్ చేసుకోండి. And I request M P D Os also to ensure proper cleaning entire premises. ఒకసారి ఎంపీఓతో కోఆర్డినేట్ చేసుకొని ఎంటైర్ ప్రిమిసెస్ క్లీన్ చేసుకొని ల్యాండ్ లెవెలింగ్ కూడా అటు సైడ్ డంప్ ఉంది, సో అదంతా కూడా క్లీన్ చేసుకొని ప్రాపర్గా నీట్గా తయారు చేసుకోండి. So I request the engineering department especially in coordination with the degree college principal and R D O గారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్గ్రేడేషన్ కోసం ఏమేమి చేయాలన్నీ కూడా ప్రపోజల్స్ మాకు రెడీ చేసి ఇవ్వండి. So very thankful to honourable M L A గారు for personal interest. This is not a like normal developmental C C roads drains కంటే దీన్ని getting this sanction is more impactful than doing other works కాబట్టి సో ఇది చాలా చిరకాల వాంఛ ఇది. So for Ghanpur constituency people కాబట్టి very thankful to M L A గారు for bringing this initiative. Thank you.
Degree కళాశాలకు సంబంధించిన జీవో వచ్చింది. డిగ్రీ కళాశాలకు అవసరమైన జీతభత్యాలకు అదేవిధంగా భవన నిర్మాణానికి సంబంధించిన నిధులు వచ్చినాయి. స్టాఫ్ కూడా మంజూరైంది. నాలుగవది, ఇంతకుముందే ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టుగా డిగ్రీ కాలేజ్ అడ్మిషన్స్కి సంబంధించి దోస్తు ద్వారా విద్యార్థులు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ దోస్తు నోటిఫికేషన్లో మన గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఘన్పూర్ను కూడా ఆన్లైన్లో పెట్టడం జరిగింది. ఆ పిల్లలు కూడా కొంతమంది చూసి మన డిగ్రీ కాలేజీ కొరకు అడ్మిషన్స్కి అప్లై కూడా చేసుకున్నారు. ఆ వివరాలు రెండు మూడు రోజుల్లో మనకు తెలుస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గణపురం కేంద్రంలో డిగ్రీ కళాశాల నడవడానికి కావలసినన్ని అవకాశాలు ఉన్నాయి. దీన్ని సీరియస్గా తీసుకోరు. అందుకే మన విద్యా వ్యవస్థ ఈ రకంగా ఉంది. కమిట్మెంట్ ఉండదు, ఇన్వాల్వ్మెంట్ ఉండదు. ఏదో వచ్చామా, క్లాస్ చెప్పామా, బయటపడ్డామా. ఆ ఇన్స్టిట్యూషన్ ఏంటి, ఆ విద్యార్థులు ఏంటి అనేది చాలామంది మర్చిపోయినారు. ఒక ముప్పై సంవత్సరాలు ఉండే విద్యా వ్యవస్థకు ఇప్పుడుండే విద్యా వ్యవస్థకు చాలా తేడా వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో ఒక కాలేజ్ అట్మాస్ఫియర్, అంబియన్స్ బాగుండాలి, చుట్టూ వాతావరణం బాగుంటే పిల్లలకి కూడా చదువుకోవడానికి మంచిగా ఉంటుంది. కూలిపోయిన షెడ్లలో లేకుంటే చుట్టూ చెత్త చెదారము, ఫర్నిచర్, ఈడ క్లాస్ రూమ్ ఆడంతా చెత్త ఫర్నిచర్. అంటే మనం కనీసం విద్యార్థి యొక్క మైండ్ ఎట్లా ఉంటుందని కూడా ఆలోచించుకోకపోతే ఏమో వచ్చినావా పోయినా ఆ రోజు సంతకం పెట్టినావా అన్నట్టుగా ఉంటే కలవదు. దయచేసి నా దగ్గర పనిచేయాలనుకుంటే మాత్రం ఇన్వాల్వ్మెంట్తో పనిచేయండి. వంద శాతం నా వైపు నుంచి ప్రోత్సాహం ఉంటుంది, సహకారం ఉంటుంది. అలా కాకుండా ఏదో ఉద్యోగం చేస్తున్నట్టుగా చేస్తే కలవది, వెళ్ళిపోవచ్చు. ఇంకోరు ఎవరో వస్తారు, వాళ్ళతోనైనా పని చేయించుకుంటారు. చాలా ఆనెస్ట్గా పనిచేయాలి, చాలా సీరియస్గా పనిచేయాలి. అంత బాగుంది అంటే అంత బాగానే ఉంటుంది. అంత బాగుంటే మన డిగ్రీ కాలేజీలో అడ్మిషన్స్ ఎందుకు తగ్గుతున్నాయి, జూనియర్ కాలేజీలో అడ్మిషన్లు ఎందుకు తగ్గుతున్నాయి, మన ఫలితాలు ఎందుకు తగ్గుతున్నాయి అంటే ఏం బాగలేదని అర్థం. అట్లీస్ట్ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో అయినా ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుండాలి, సాధ్యమైనంత మేరకు ప్రజలందరికీ విద్యను అందుబాటులోకి తీసుకురావాలి, నాణ్యమైన విద్య అందించే ప్రయత్నం చేయాలి.